దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధ శారీ షోరూం కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్ షోరూంను తాడేపల్లిగూడెంలో ప్రారంభించారు. ఆధ్యాత్మిక ధర్మ ప్రచారకర్త త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామి శనివారం ఈ షోరూంను ప్రారంభించారు. ఈ సందర్భంగా జీయర్ స్వామి మాట్లాడుతూ మహిళల గౌరవాన్ని పెంచే సాంప్రదాయ వస్త్రాలు అందిస్తున్న వరమహాలక్ష్మి శారీ షోరూంను సంస్థను అభినందించారు. వరమహాలక్ష్మి సంస్థ డైరెక్టర్ అన్నం రాజేష్ మాట్లాడుతూ అత్యంత ప్రజాదరణ పొందిన తమ సంస్థ అరవై నాలుగో బ్రాంచ్ని తాడేపల్లిగూడెంలో ఏర్పాటు చేశామని అన్నారు. స్వచ్ఛమైన కంచిపట్టు చీరలు, చేనేత, బనారస్, పటోలా, కోటా, పైతానీ, కుప్పడం, ప్రీమియం, ఎథ్నిక్ తదితర అన్ని రకాల నాణ్యమైన చీరలు తక్కువ ధరలకు అందిస్తున్నామని తెలిపారు. కాంచీపురంలో సొంత మగ్గాలు, నైపుణ్యం కలిగిన చేనేత కార్మికులతో తయారు చేయిస్తామని, మార్కెట్లో ఎవరూ ఇవ్వలేని క్వాలిటీ చీరలు అందుబాటులోకి తెచ్చామని రాజేష్ వివరించారు. ఈ ప్రారంభోత్సవంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ, జనసేన నాయకులు మారం వెంకటేశ్వరరావు, బొల్లిశెట్టి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా విశేషమైన రోజు. మాసానాం మార్గశీర్షోహం అంటారు. అన్ని మాసాల్లోకి మార్గశీర్షం నేను అని పరమాత్మ మనకి తెలియజేశాడు. అలాంటి మాసంలో ఇంకో రెండు మూడు రోజుల్లో ధనుర్మాసం రాబోతుంది పదహారో తారీఖు నుంచి. దానికి ముందుగానే గోదాదేవి రావడానికి ముందు వరమహాలక్ష్మి తాడేపల్లి కూడా వచ్చేసింది. చాలా విశేషం.
గోదమ్మ మనిషి ఆనందంగా ఉండడానికి ఏం చేయాలో అమ్మ చెప్తూ పాడి, ఆ పాటలో అమ్మవారు ఒక మాట అడుగుతుంది భగవంతుని, స్వామి మాకు ఒక వస్త్రం కావాలి అని అడిగింది అమ్మవారు. ఆడ ఇడుపు అదన్ పిన్నే పాల్ సోవు, మంచి కొత్త బట్ట మాకు ఇవ్వు, ఆ బట్ట కట్టుకున్న తర్వాత నీతో పాయసం తినాలి అని గోదాదేవి కోరింది. మరి ఆ చీరలన్నీ ఏవో వరమహాలక్ష్మి పేరుతో ఆండాళ్ తల్లి చెప్పిన క్రమంలో ఇక్కడ షాప్ రావడం చాలా విశేషంగా ఉంది. నిజానికి అక్కడ చీర అంటే వేదాంత అర్థం వేరు, కానీ వస్త్రం అంటే వస్త్రము అంటే వర్షించి ఉండి త్రా రక్షించున్నది అని అంటారు వస్త్రము అంటే. కానీ ఈరోజు ఆ వస్త్రాలే సరిగ్గా లేవు. ఎక్కడ చూసినా చినిగిపోయిన బట్టలే, చించుకున్న బట్టలే. ఎంత చినిగిన బట్ట అయితే అంత రేట్ ఎక్కువ. కానీ అలాంటి అశాస్త్రీయమైనవి ఎంకరేజ్ చేయకుండా వరమహాలక్ష్మి గ్రూప్ మంచి వస్త్రాలని ఇస్తూ ఆడవాళ్ళ గౌరవాన్ని పెంచుతూ మహిళలంటే మహాలక్ష్ములని నిరూపిస్తున్నటువంటి మన వరమహాలక్ష్మి టీం అందరికీ కూడా అనేక అనేక మంగళాశాస్త్రాన్ని మా ఆచార్యులు చిన్నజీయర్ స్వామి తెలియజేయమని చెప్పారు. స్వామివారి ఆశీస్సులతో వారి అనుగ్రహంతో ఇప్పటికి అరవై నాలుగు బ్రాంచెస్ అయినాయి. ఇది అరవై నాలుగో బ్రాంచ్. చతుషష్ఠి కళాస్పదం అంటారు. అరవై నాలుగు కళలు కావాలి అంటారు. ఆ అరవై నాలుగు కళల్లో ఒక కళ కూడా సరిగ్గా ఎవరికి ఉండదు. కానీ అరవై నాలుగు బ్రాంచెస్ అయి ఈ బ్రాంచెస్లో ఉన్న చీరలు కట్టుకున్న వాళ్ళందరికీ ఆ అరవై నాలుగు కళలు వచ్చుగాక అని దేవుని ప్రార్థన చేద్దాం. అండ్ చతుషష్ఠి కళాస్పదం సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మ. బట్ట కట్టుకునేటప్పుడు ఒక మంత్రం చెప్తూ ఉంటారు మన పెద్దలు. వస్త్రంలోకి చంద్రుడిని ఆవాహన చేస్తారు. కట్టుకునేవాడికి చల్లగా ఉండాలి బట్ట. ఆ కట్టుకున్నవాడు మనస్సు ప్రశాంతం అవ్వాలి. తద్వారా లోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాడితో శత్రుత్వాన్ని పెట్టుకోవాలనుకునేవాడు కూడా ఆ వస్త్రాన్ని చూడగానే మిత్రుడైపోవాలి అంటారు. అలాంటి మంచి వస్త్రాలని ఇచ్చే వరమహాలక్ష్మి దినదిన ప్రవర్ధమానమవుతూ మరిన్ని మంచి కార్యక్రమాలు వారు చేయాలి అని వారికి మంగళాశాసనం చేస్తూ, గతంలో వెయ్యి కుండాల యజ్ఞం మన జీయర్ స్వామి చేసినప్పుడు కూడా సహస్రకుండాత్మక యాగంలో జరిగిన ఆ పన్నెండు రోజుల కార్యక్రమానికి పూర్ణాహుతికి పట్టు వస్త్రాలని మన వరమహాలక్ష్మి నుంచి రావడం చాలా చాలా విశేషం. నూట ఎనిమిది దివ్య క్షేత్రాలు అక్కడ మన జీయర్ స్వామి ఏర్పాటు చేశారు. వాటికి ప్రతి సంవత్సరం కూడా కావాల్సినటువంటి ఆలయాలకి వస్త్ర సముదాయాన్ని కూడా ఒకంత సేవ చేయడానికి కూడా ముందుకు రాబోతున్నారు మన వర వరమహాలక్ష్మి వారు.
దివ్యదేశ ఆలయాల అనుగ్రహం సదా ఈ కుటుంబం మీద ఉండాలి. ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసే ప్రతి వ్యక్తికి నూట ఎనిమిది దివ్య తిరుపతులు అంటారు. ఆ దివ్య తిరుపతుల అనుగ్రహంతో అందరి పరపతి పెరగాలి, అందరూ బాగుండాలి అని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
మీకు తెలుసా, కాంచీపురంలోనే అతిపెద్ద షోరూమ్ కలిగిన ఏకైక బ్రాండ్ కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ ఇప్పుడు మన తాడేపల్లిగూడెంలో. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు తర్వాత ఇప్పుడు మన కోసం తాడేపల్లిగూడెంలో వస్తున్న కాంచీపురం ఒరిజినల్ బ్రాండ్. ఇక్కడ నుంచి వీవర్స్ ధరలకే కంచిపట్టు చీరలు అమ్మకం. ఇక్కడ నాణ్యమైన చీరలు నిజాయితీ ధరలకే లభ్యం. డిసెంబర్ పద్నాలుగున శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి గారి మంగళాశాసనములతో శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ స్వామి గారి కరములచే గొప్ప ప్రారంభం. కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్, ఏపీఎస్ ఆర్టీసీ పక్కన, కేఎన్ రోడ్, తాడేపల్లిగూడెం.
వరమహాలక్ష్మి.